హాయ్, హలో, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much యార్. బృందావనం 42తో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్ళే ముందు లైక్స్, హైప్స్ మాత్రం మర్చిపోకండి యార్. లైక్స్ ఇవ్వండి యార్. ఎంతమంది చదువుతున్నారు కానీ లైక్స్ చాలా తక్కువ వస్తున్నాయి. ఒక్కసారి కొంచెం ఓపిక చేసుకొని లైక్ మీద ఇలా ప్రెస్ చేయొచ్చు కదా. ఇక కథలోకి వెళ్దాం. అమృత నుండి ఫోన్ రావడంతో పక్కకు వెళ్ళి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది ఐషు. హలో అమృత అని అనగానే నేను నేహ అండి అని అంటుంది. నేహ, నువ్వేంటి అమృత ఫోన్ నుంచి? మీరు ఒక్కసారి హాస్టల్కి వస్తారా? అమృతకి బాగా స్టమక్ పెయిన్గా ఉంది, పైగా రాత్రి నుంచి ఫీవర్ ఉందంట, నాకు చెప్పలేదు, అలాగే పడుకుంది అని చెప్తుంది నేహ. ఓకే నేను వస్తున్నాను అని ఫోన్ కట్ చేసి, అత్తయ్య నాకు కొంచెం పనుంది వెళ్ళొస్తాను అని అంటుంది ఐషు. ఇప్పుడేం పని ఐషు, హాస్పిటల్కి కూడా రానని చెప్పావు కదా అని అడుగుతారు విజయ. అది అమృత్కి కొంచెం ఫేవర్గా ఉందంట, నేహ ఫోన్ చేసింది, నేను వెళ్ళొస్తాను అత్తయ్య అని విజయ గారికి మాత్రమే వినిపించేలా చిన్నగా చెప్పి ఐషు వెళ్ళిపోతుంది. ఏంటక్క ఎక్కడికి వెళ్తుంది అని రుక్మిణి అడుగుతుంది. తోటి కోడళ్ళ మధ్య సీక్రెట్స్ ఉండవు, అందుకే విజయ గారు అమృత్కి జ్వరం అంట వెళ్ళింది అని చెప్పేస్తారు. కొంచెం సేపటికి ఇంట్లో ఉన్న అందరికీ ఆ విషయం తెలుస్తుంది. అన్వేష్ చెవికి కూడా చేరడంతో వెంటనే ఐషుకి ఫోన్ చేస్తాడు. కారులో ఉన్న ఐషు, అబ్బా అప్పుడే నీ వరకు వచ్చేసిందా అని తల కొట్టుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. వదినా ఏమైంది అమ్ముకి అని అడుగుతాడు అన్వేష్. అన్వేష్ ఏమీ అవ్వలేదు, లేడీస్ ప్రాబ్లం, ఈ టైంలో ఒక్కోసారి ఫీవర్ వస్తుంది ఓవర్ హీట్ వల్ల, నీకు తెలియంది కాదు అని అంటుంది ఐషు. నువ్వు ఇప్పుడు అమ్ము దగ్గరే ఉన్నావా వదినా అని డల్గా అడుగుతాడు. దగ్గరకు వచ్చాను, ఇంకో 5 మినిట్స్లో అక్కడ ఉంటాను అంటుంది ఐషు. ఓకే వదినా, వెళ్ళాక చూసి ఒకసారి ఫోన్ చేయి. హలో మరిది గారు, ఇది చిన్న ప్రాబ్లం, మీరు మరీ మా చెల్లి మీద బెంగ పెట్టుకోకండి అని అల్లరిగా అంటుంది ఐషు. సరే వదిన అని ఫోన్ కట్ చేస్తాడు. ఐషు హాస్టల్ దగ్గరికి వచ్చేసరికి నేహ బయటకు వస్తుంది లోపలికి తనని తీసుకువెళ్ళడానికి. ఐషు వెళ్ళేసరికి ముడుచుకొని పడుకొని ఉంటుంది అమృత. అలా చూసి ఐషు వెంటనే అమృత అని పిలుస్తుంది. కళ్ళు తెరిచి అక్క మీరేంటి ఇక్కడ అని నీరసంగా అడుగుతుంది. అబ్బో అక్క అని గుర్తుందా అని అంటూ ఇంజెక్షన్ తీసి చేస్తుంది. అదేంటక్క అలా అన్నావు, మరి రాత్రి నుంచి ఫీవర్ అయితే ఎందుకు ఫోన్ చేయలేదు? ఇది ఎప్పుడు ఉండేదే కదా అక్క, ఫీవర్ ఎందుకు వచ్చింది? 2 రోజుల నుంచి బెల్లం తింటుందండి, అందుకే వేడి చేసి ఉంటుంది అంటుంది నేహ. ఎందుకు తిన్నావు?
అది టైం అయినా ఇంకా రాలేదక్క, మళ్ళీ ఎక్కడ ఎంగేజ్మెంట్కి అడ్డవుతుందో అని అంటుంది అమృత. స్టమక్ పెయిన్ ఇంతకు ముందులానే వచ్చిందా, కొంచెం తగ్గినట్టేమైనా అనిపించిందా అమృత అడుగుతుంది ఐషు. అక్క చెప్పాలంటే అసలు పెద్దగా పెయిన్ అనిపించలేదు, ఈ ఫీవర్ వల్ల బాడీ అంతా పెయిన్గా ఉంది అంతే, స్టమక్ పెయిన్ చాలా తక్కువ ఉందక్క అని అంటుంది. ఓకే, నువ్వు అదే మెడిసిన్ కంటిన్యూ చేయి అంటుంది ఐషు. అలాగే అక్క. ఏమన్నా తిన్నావా? లేదండి, ఏమీ తినలేదు అని చెబుతుంది నేహ. నేహ, నువ్వు నన్ను వదిన అని పిలు, అండి ఎందుకు? నేహ నవ్వుతూ అలాగే అని అంటుంది. వెళ్ళి లంచ్ తీసుకురా నేహ. అలాగే వదిన అని వెళుతుంది నేహ. ఇప్పుడు ఏం తినాలి అనిపించడం లేదక్కా అంటుంది అమృత. అలాగే ఉంటుంది, అయినా తినాలి, మీ ఆయన కంగారు పడుతూ ఉంటాడు అని అన్వేష్కి ఫోన్ చేస్తుంది ఐషు. అయ్యో, ఆయనకు కూడా తెలిసిందా అంటుంది అమృత. అన్వేష్ ఫోన్ ఎత్తగానే వదిన ఎలా ఉంది అమ్ముకి అని అడుగుతాడు. స్పీకర్ ఆన్ చేసి ఉండడంతో అన్వేష్ గొంతులోని కంగారు విని నేను బాగానే ఉన్నాను అన్వేష్ గారు అంటుంది. అమృత గొంతు విన్నాక అప్పుడు కంగారు తగ్గించుకొని ఇప్పుడు ఎలా ఉందమ్మో అని అడుగుతాడు. తగ్గింది, నేహ అనవసరంగా ఫోన్ చేసి అక్కని కంగారు పెట్టింది, నాకు బాగానే ఉంది అని అంటుంది. షటప్, అనవసరంగా ఫోన్ చేయడమేంటి, బాగోకపోతే నువ్వు చేయకుండా ఎందుకున్నావు అని సీరియస్గా అడుగుతాడు. ఐషు వైపు దీనంగా చూస్తుంది అన్వేష్ కోపంగా మాట్లాడేసరికి. హలో మరిది గారు, కొంచెం శాంతించండి, ఇక్కడ మా చెల్లి భయపడుతుంది. వదిన, భయం ఉంటే నీకో నాకో ఫోన్ చేసేది కదా అంటాడు చిన్నగా. అది ఎప్పుడూ ఉండేదే కదా అనుకొని ఊరుకుందిలే అని చెబుతుంది. నేహ ఫుడ్ తేవడంతో ఐషు ప్లేట్ తీసుకొని కలిపి అమృత నోటి దగ్గర ముద్ద పెడుతుంది. అక్క నేను తింటానులే. ఏ నా చెల్లికి నేను తినిపించకూడదా అంటుంది ఐషు. లైన్లోనే ఉన్న అన్వేష్ అది విని చిన్నగా నవ్వుకుంటాడు. అమృత సంతోషంగా నోరు తెరిచి ఐషు చేతి ముద్ద తింటుంది. అన్వేష్ వీడియో కాల్ ఆన్ చేస్తాడు. అది చూసి అమృత కొంచెం సర్దుకొని కూర్చుంటుంది. అప్పటికే విజయ గారు ఐషు ఫోన్కి ట్రై చేస్తూ ఉండడంతో అన్వేష్ నువ్వు కిందకి వెళ్ళి అందరికీ ఒకసారి చూపించు, అత్తయ్య కాల్ చేస్తున్నారు అని చెబుతుంది ఐషు. అందరికీ తెలుసా అక్క అని అమృత ఆశ్చర్యంగా అడుగుతుంది. నేను విజయ అత్తయ్యకు బయటికి రావాలి కదా, అందుకే చెప్పి వచ్చాను. అత్తయ్య అందరికీ చెప్పేశారు. మన ఇంట్లో ఏదన్నా విషయం ఒకరికి తెలిస్తే అది అందరికీ తెలియాల్సిందే. అందుకే మీ బావగారు కొన్ని విషయాలు ఎవరికీ చెప్పరు, సీక్రెట్గా ఉంచాల్సినవి సీక్రెట్గా ఉంచుతారు అని అంటుంది ఐషు.
అని చిన్నగా నవ్వుతూ ఐషు పెడుతుంటే తింటుంది. నువ్వు తినిపిస్తుంటే అచ్చం అమ్మ చేతి గోరుముద్దలు తిన్నట్టుందక్క. అప్పటికే అన్వేష్ కిందకొచ్చి అందరి మధ్యలో ఫోన్ పెడతాడు. అమృత ఇప్పుడు ఎలా ఉంది అని ఒకరు తర్వాత ఒకరు కుశలం అడిగాక అనురాధ గారిని, స్నేహ, శ్రీహితులను పరిచయం చేస్తారు. అక్క నన్ను కూడా తీసుకెళ్ళొచ్చు కదా, ఒక్కదానివే వెళ్ళావు అని అలకగా అంటుంది స్నేహ. అమృతకి తినిపించడం అవడంతో హ్యాండ్ వాష్ చేసుకుంటూ, నిన్ను తీసుకొస్తే నువ్వు మాట్లాడే మాటలకి ఇంకొంచెం నీరసం వస్తుంది తనకి అని అంటుంది టీజింగ్గా. అక్క నువ్వు అలా అనడం ఏం బాగాలేదు అని అంటుంది స్నేహ. సరదాగా అన్నాన్రా, ఇది హాస్టల్ కదా అందుకే వచ్చేసాను హడావుడిగా. ఓకే అక్క అని అంటుంది స్నేహ. కాసేపు అందరూ మాట్లాడి కాల్ కట్ చేస్తారు. అందరూ తనపై చూపించే ప్రేమకి అమృతకి మనసంతా సంతోషంతో నిండిపోతుంది. ఇంక వెళ్తాను నేను, ఏదన్నా అవసరమైతే ఫోన్ చేయి అమృత. అలాగే అక్క అని తల ఊపుతుంది. ఇవాళ ఈవినింగ్ అమెరికా నుంచి మైక్ బ్రో వస్తున్నారు. మైక్ గురించి చెప్పి నిన్ను కూడా ఇంకా చెల్లి అంటూ వదలడు అని అంటుంది ఐషు. ఓ అని చిన్నగా నవ్వుతూ, అయితే ఇంకో అన్నయ్య ఉన్నాడు అని అంటుంది అమృత. అవును అని ఐషు జాగ్రత్తలు చెప్పి అక్కడి నుంచి వచ్చేస్తుంది. ఐషు వెళ్ళిపోగానే అమృత సంతోషంగా కళ్ళు మూసుకొని పడుకుంటుంది. కానీ అన్వేష్ కాల్ చేయడంతో నవ్వుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేసి మాటల్లో పడుతుంది. ఒక 10 నిమిషాలు అమృతని చూసుకుంటూ మాట్లాడి తనకి నీరసంగా ఉండడంతో ఇంక పడుకో అమ్మో, ఈవినింగ్ చేస్తాను అని ఇష్టం లేకపోయినా తప్పక ఫోన్ కట్ చేస్తాడు. ఐషు ఇంట్లోకి అడుగు పెట్టడం ఆలస్యం, మొత్తం తన చుట్టూ చేరి అమృత గురించి అడుగుతారు. అందరికీ తను బాగానే ఉంది అని చెప్పేసరికి ఐషుకి నీరసం వచ్చి సోఫాలో కూలబడుతుంది. అదే టైంకి పిల్లలు స్కూల్ నుంచి వస్తారు. వాళ్ళమ్మ చుట్టూ అందరూ రౌండ్గా ఉండేసరికి ఏమైంది బుజ్జమ్మకి అని ఫాస్ట్గా ఐషు దగ్గరికి వస్తారు. మీ అమ్మకి ఏం అవ్వలేదు కన్నాలు, ఊరికినే ఏదో మాట్లాడుతున్నాం అని చెబుతారు విజయ. ఎలా ఉన్నారు కన్నాలు అని ఇద్దరిని అనురాధ గారు అడగడంతో ఇద్దరు ఆవిడ ఎదురుగా వెళ్ళి నుంచొని ఇలా ఉన్నాం అమ్మమ్మ అని అంటారు ఇద్దరు. స్నేహ ఇద్దరిని కిస్ చేసి మా బంగారాలు మీరు అని అంటుంది. అందరూ రండి ఇంకా భోజనాలు చేదురు అని పిలుస్తారు విజయ. అందరూ భోజనాలు చేసి కూర్చుంటారు.
భుజమ్మ, మైక్ మామ ఎప్పుడు వస్తారు అని అడుగుతారు పిల్లలు. ఈవినింగ్ అని చెబుతుంది ఐషు. ఓకే అని ఇద్దరు ఆడుకోవడానికి వెళ్ళిపోతారు. వాళ్ళతో స్నేహ కూడా వెళ్ళిపోతుంది. ముగ్గురు అల్లరి చేస్తుంటే ఈ స్నేహ కూడా చిన్నపిల్ల అయింది అని అనురాధ గారు స్నేహని పిలుస్తారు. ఉండనివ్వండి పిన్ని, ఆడుకోనివ్వండి అని అంటుంది ఐషు. అది కాదురా, అదేమన్నా చిన్నపిల్ల, చిన్నపిల్ల చేష్టలు ఇంకా పోలేదు, మీ బాబాయ్ ఏమో పెళ్లి చేయాలంటున్నారు అప్పుడే అని అంటారు అనురాధ. అదేంటి అప్పుడే పెళ్ళి, ఇంకా చదువు కూడా అవ్వకుండా అని అడుగుతారు విజయ గారు. ఏముంది, అత్తయ్యకి భయం, ఆడపిల్ల కదా, బయట జరుగుతున్నవి చూస్తారు కదా, వాళ్ళ భయం ఆయన మీద రుద్దారు. ఆయన కూడా అదే అంటున్నారు, ఎప్పటికైనా చేయాల్సిందే కదా అని అంటున్నారు. అదేమో నా చదువు అయ్యేదాకా చేసుకోను అంటుంది, ఆయనేమో పెళ్లి చేసుకొని కూడా చదువుకోవచ్చు అని అంటున్నారు. వీళ్ళ గొడవ ఎక్కువైంది ఇంట్లో అని అంటారు అనురాధ గారు. అదేంటి, రాజేష్కి పిల్లల చదువు అంటే ఇష్టమే కదా, తనెందుకు ఇలా ఆలోచిస్తున్నాడు అని అంటారు రావు గారు. ఏం చెప్పమంటావు అన్నయ్య, వాళ్ళ ఫ్రెండ్ కూతురు ప్రేమ అంటూ ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. అది కొంచెం ఈయన మైండ్లో భయంగా పెరిగింది. ఇంకా 2 నెలల క్రితం ఒకడు ప్రేమ అంటూ దీని వెంటపడి ఒక 20 రోజులు చాలా విసిగించాడు. ఈయన వాళ్ళకి వార్నింగ్లు ఇచ్చేదాకా వెళ్ళారు. ఇంత జరుగుతుంటే మాకెందుకు చెప్పలేదు అని రావు గారు అంటారు కోపంగా. ఏది చెప్పింది ఇది చెప్పడానికి అని నరసింహ గారు కోపంగా అంటారు. పిల్ల విషయంలో కూడా చెప్పకపోతే ఎలా అను, అసలే రోజులు బాగాలేదు అని విజయ గారు అంటారు. చెబుదాము అనుకున్నాను అన్నయ్య, కానీ ఆయన వద్దన్నారు. మళ్ళీ వాళ్ళ వరకు ఎందుకులే అని అన్నారు. మన వల్ల కాకపోతే అప్పుడు ఎలాగూ తప్పదు అని నన్ను చెప్పనివ్వలేదు. వాడు వార్నింగ్ ఇచ్చాక చాలా రాద్ధాంతం చేశాడు. ఇంకా శివుకి చెబుదాము అన్న టైంకి వాడు సడన్గా వచ్చి సారీ చెప్పి వెళ్ళాడు. అప్పటి నుంచి మళ్ళీ కనిపించలేదు అని చెబుతారు అనురాధ గారు. ఏం జరిగి ఉంటుందో ఊహించారు అందరూ. వాడు సారీ చెప్పడం వెనుక ఎవరు హస్తం ఉందో అర్థమైన రావుగారు మీసం సవరించుకుంటూ, దానికి భయపడి అప్పుడే పెళ్ళని అనకండి, నేను మాట్లాడతానులే రాజేష్తో అని అంటారు రావుగారు. సరే అన్నయ్య అని అంటారు అనురాధ గారు. అన్వేష్కి హాస్పిటల్ నుంచి ఫోన్ రావడంతో అర్జెంట్ సర్జరీ అని వెళ్ళిపోతాడు.
పిల్లలు ఇద్దరు మైక్ వచ్చేసరికి ఏదో చేయాలి అని కుస్తీ పడుతున్నారు. దానికి స్నేహ హెల్ప్ చేస్తుంది. సాయంత్రం 5 అయ్యేసరికి శివ్ వాళ్ళు కూడా వచ్చేస్తారు. అప్పటికి పిల్లలకి హెల్ప్ చేసి కిందకి రాబోతున్న స్నేహని చూసి, ఏంటి కోతి అందరూ కిందంటే నువ్వు పైన ఏం చేస్తున్నావు అని అడుగుతాడు. అప్పుడే పైకి వచ్చిన అరుణ్, గాడిదలకి నేను సమాధానం చెప్పను అని అంటుంది స్నేహ. ఎవరే గాడిద అని స్నేహ చెయ్యి పట్టుకొని మెలిపెడుతూ అంటాడు వరుణ్. అబ్బా వదలరా పంది అని అంటుంది. ఇంకొంచెం మెలి తిప్పుతూ ఆ లాంగ్వేజ్ ఏంటే అని అంటాడు. నా ఇష్టం, వదులుతావా పెద్ద బావని పిలవాలా అని అంటుంది స్నేహ. పిలవ్వే అని అంటాడు వరుణ్. బా అని నోరు తెరిచే లేపోయి ఎవరో పైకొస్తున్న సౌండ్ విని స్నేహని వదిలేసి ఫాస్ట్గా తన రూముకి వెళ్ళిపోతాడు వరుణ్. స్నేహ చెయ్యి సవరించుకుంటూ బండసచ్చినోడు చెయ్యి ఎలా చేశాడో అని తిట్టుకుంటూ ఉంటుంది. అప్పుడే శివ్ ఐషు పైకి వస్తారు. ఏమైంది స్నేహ, చెయ్యి అలా నొక్కుకుంటున్నావు అని అడుగుతుంది ఐషు. శివ్ చిన్న స్మైల్తో అక్కడి నుంచి రూమ్కి వెళ్ళిపోతాడు. ఏం లేదక్కా, కొంచెం పట్టేసినట్టుంటే నొక్కుకుంటున్నాను అని చెబుతుంది స్నేహ. పిల్లలేరి మరి? రూమ్లో ఉన్నారక్క, ఆటలు అయ్యాయి కదా, ఫ్రెష్ అవుతున్నారు అని అంటుంది. ఓకే అని ఐషు కూడా రూమ్లోకి వెళ్ళిపోతుంది. వీడి పని తర్వాత చెప్పాలి. చెయ్యి చూడు ఎంత ఎర్రగా అయ్యిందో, వాడి చెయ్యి కూడా ఇలాగే మార్చాలి, అప్పుడు కానీ నా ఈగో సాటిస్ఫై అవ్వదు అని అనుకుంటూ అక్కడి నుంచి కిందకి వెళ్తుంది స్నేహ. కన్నా, స్నేహని ఎవరో ఏడిపించారు కదా, వాడికి బుద్ధి రావడానికి కారణం నువ్వే కదా అడుగుతుంది ఐషు. శివ్ చిన్నగా నవ్వుతూ సోఫాలో కూర్చుంటాడు. ఐషు కూడా వెళ్ళి కూర్చోగానే ఐషు ఒళ్ళో తల పెట్టుకొని పడుకుంటాడు శివ్. శివ్ తలలో వేలు పెట్టి మర్దనా చేస్తూ, 20 రోజులు ఎందుకు ఆగావు కన్నా, ఫస్ట్ రోజే చూసుకోకుండా స్నేహలో ఎంత ధైర్యం ఉందో చెక్ చేయడానికి ముందు తనని తాను ఎంతవరకు ప్రొటెక్ట్ చేసుకోగలదు అని చూశాను, తర్వాత మన అవసరం వచ్చినప్పుడు ఇన్వాల్వ్ అయ్యాను అంటాడు శివ్. శివ్ నుదురు మీద ముద్దు పెట్టి, కాసేపు పడుకోకన్నా, కళ్ళు చాలా రెస్ట్లెస్గా ఉన్నాయి అని ఐషు పట్టుకి మొహం ఆంచి పడుకుంటాడు శివ్. కథ కొనసాగుతుంది. మనసా స్మరామి అనే కొత్త కథ కూడా వస్తుంది యార్. చదివి ఎలా ఉందో మీ మాటల్లో చెప్పేయండి. ఇక ఈ కథ నచ్చితే కథని ఫాలో అయిపోండి. ఫాలో అవ్వాలంటే తెలుసు కదా, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కితే నోటిఫికేషన్స్ వస్తాయి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.